Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈ యొక్క వీడియోలో మరి పేపర్ 1కి సంబంధించి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సో దానికి సంబంధించి మనం ఈరోజు టాపిక్ telangana జాగ్రఫీ ఎంచుకోవడం అయితే జరిగిందనమాట. సో చదవాల్సినటువంటి అంశాలు ఏంటివి, గతంలో ఎలాంటి ప్రశ్నలు అడిగారు, సో ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి మిత్రులందరూ కూడా తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ప్రధానంగా చూసుకుంటే కనుక telangana జాగ్రఫీ అంశం మనం చదివేటప్పుడు కొన్ని విషయాలు అయితే కొన్ని అంశాలు అయితే గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. So topic wise weightage marks గతంలోనే చూసాం మనము. సో దీంట్లో పేపర్ 1కి సంబంధించి 6th topic గా చూడండి, మనకు తెలంగాణపై ప్రత్యేక దృష్టితో భారతదేశ భౌగోళిక శాస్త్రం చదవమని చెప్తున్నాడు. తెలంగాణపై ప్రత్యేక దృష్టి పెట్టమంటున్నాడు. అట్ the same time భారతదేశం యొక్క జాగ్రఫీ కూడా చూడమని చెప్తున్నాడు. సో ఈ రెండు అంశాలు చదివితే గనక మనకు ఖచ్చితంగా 10 నుంచి 12 మార్కులు కవర్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. రైట్. సో వీడియో లెంత్ అయినా పర్లేదు, చూడండి, యూస్ఫుల్ వీడియో, ఓకేనా? సో మనకు మార్కులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఇలాంటి వీడియోలు ఖచ్చితంగా చూడాల్సిందే ఎండ్ వరకు. రైట్. సో నేను ఇంకా ఇందులో ప్రధానంగా చెప్పాల్సినటువంటి విషయాలు ఏమున్నాయంటే, సో మీకు ఒక రూట్ మ్యాప్ ఇస్తాను. telangana జాగ్రఫీ అనగానే ఏ ఏ అంశాలు ప్రధానంగా మనకు కవర్ చేసుకొని చదవాల్సి ఉంటుంది, అలాంటి అంశాలు ఏంటివి, గతంలో అడిగినటువంటి ప్రశ్నలు ఏంటివి కూడా నేను క్లియర్ కట్ గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రధానంగా ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, సో telangana geography, Indian geography చదివేటప్పుడు ఖచ్చితంగా ప్రశ్న సరళి మరి అడిగే విధానం అయితే మారింది, ఖచ్చితంగా మారింది. మీకు అందరికీ తెలుసు ఇప్పుడు ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నారో మీకు అందరికీ తెలుసు. మరొకసారి చెప్తాను. ఆరోహణ క్రమంలో అమర్చమంటాడు, అవరోహణ క్రమంలో అమర్చమంటాడు, కాలక్రమంలో అమర్చమంటుండు. సో సరి అయినది, సరికానిది, సత్యమే అసత్యము, ఇలాంటి ప్రశ్నలు అయితే వస్తున్నాయి అన్నమాట. సో నువ్వు అప్డేట్ కావాలి, కాన్సెప్ట్ ఓరియంటెడ్ గా చదువుకొని పోవాలా, డైరెక్ట్ బిట్లు చదవకు నాన్న, అస్సలు బిట్టు రాదు నీకు, ఖచ్చితంగా చెప్తున్నా. నువ్వు కాన్సెప్ట్ ఓరియంటెడ్ చదువుకొని పోతే గనక, దానిపైన ఒక అవగాహనతో చదువుకొని పోతే గనక నీకు ఖచ్చితంగా మరి మార్కులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఎస్, కాబట్టి సో దీంట్లో telangana జాగ్రఫీలో సరిగమ పదనిసలు ఏమున్నాయో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్. భూగోళ శాస్త్ర పితామహుడు ఎరిటోస్తనిస్, అతని గ్రంథం జాగ్రఫియా. సో ఇందులో ప్రధానంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, సో ఇతని మీకు స్టాండర్డ్ జీకేలో ఉపయోగపడుతుంది, ఇతని పేరు గుర్తుపెట్టుకోండి, మరి గ్రంథం గుర్తుపెట్టుకోండి. తర్వాత భారతదేశ భూగోళ శాస్త్ర పితామహుడు అని చెప్పేసి ఎవరిని అంటారంటే జేమ్స్ రన్నెల్ అని చెప్పేసి అంటారనమాట. సో మనకు ఇక ముఖ్యమైనటువంటి అంశాలు చూసినట్లయితే telangana జాగ్రఫీ అనగానే విస్తీర్ణం పైన, స్వరూపం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాలి. సో విస్తీర్ణం చూసుకుంటే కనుక 1,12,077 చదరపు కిలోమీటర్లు మనకు 29వ రాష్ట్రంగా ఏర్పడింది. 2014 జూన్ 2న ఏర్పడింది, అదంతా మీకు తెలిసే. ఒకవేళ గనక సో దీంట్లో మనకు ఏ అక్షాంశాల మధ్య, రేఖాంశాల మధ్య మరి telangana రాష్ట్రం ఉన్నది అని చెప్పేసి అడిగినా అడగవచ్చు. ఒకసారి అయితే ఇది చూసుకోండి, రైట్. ఇక దేశ భౌగోళిక విస్తీర్ణంలో telangana శాతం ఎంత అని చెప్పేసి అంటే గనక మనం ఒకసారి చూసినట్లయితే 3.41% అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, రైట్. ఇక మారు పేరు ఏమిటి telanganaకు అంటే రత్నగర్భ. ప్రస్తుత జిల్లాలు 33 ఉన్నాయి. ఇది ల్యాండ్ లాక్డ్ రాష్ట్రం. సో ఇక మనకు విస్తీర్ణం పరంగా దేశంలో 11వ స్థానంలో ఉన్నది. విస్తీర్ణం పరంగా దేశంలో 11వ స్థానంలో ఉంది. జనాభా పరంగా 12వ స్థానంలో ఉన్నది. సో ఇక అసెంబ్లీ స్థానాలు ఎన్నున్నాయి, లోక్సభ స్థానాలు ఎన్నున్నాయి ఏంటి అనేది చూసుకోండి. శాసన మండలి స్థానాలు ఇక్కడ మాత్రం తప్పుగా పడింది, ఎవరు కూడా మరి మిస్అండర్స్టాండింగ్ చేసుకోకూడదు. ఇక్కడ 40 అని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోవాలి, రైట్. ఇక చూసినట్లయితే ఇంకా ముఖ్యమైనటువంటి అంశాలు చూసినట్లయితే telanganaలో విస్తీర్ణం రీత్యా చిన్న జిల్లాలు ఇది వరుస క్రమంలో అమర్చమంటాడు. ఈ విధంగా అడిగేటటువంటి అవకాశం అయితే ఉన్నదనమాట. సో telanganaలో విస్తీర్ణం రీత్యా పెద్ద జిల్లాలు అంటాడు. సో మరి వాటిని కూడా ఆరోహణ అవరోహణ క్రమంలో అమర్చు అని చెప్పేసి అడుగుతాడు. సో telangana జిల్లాలో అత్యధిక జనాభా గల జిల్లా అంటాడు. సో అందులో కూడా మరి ఆరోహణ అవరోహణ అడగవచ్చు. సాంద్రతకు సంబంధించి కూడా సో అదే విధంగా అడగవచ్చు. ఇలాంటి బిట్స్ అయితే పడతాయి. ఇక్కడ మీరు అవే మరి ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. సో లింగ నిష్పత్తి ఎక్కువ గల జిల్లాలు, తక్కువ గల జిల్లాలు, సాంద్రత ఎక్కువ గల జిల్లాలు, తక్కువ గల జిల్లాలు, అక్షరాస్యత ఎక్కువ గల జిల్లాలు, తక్కువ గల జిల్లాలు, ఎస్టీ జనాభా ఎక్కువ గల జిల్లాలేంటివి, తక్కువ గల జిల్లాలేంటివి. సో ఇట్లాంటి మరి బిట్స్ పైన మీరు ఎక్కువగా ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా మంచి మార్కులు వస్తాయి, రైట్. telanganaతో సరిహద్దులు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం, రైట్. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, telangana మనకు రాష్ట్ర ఎస్సీ జనాభా ఎక్కువ గల జిల్లాలు రంగారెడ్డి, నల్గొండ. సో ఇక తక్కువ గల జిల్లాలు చూసినట్లయితే, తక్కువ జనాభా గల ఎస్సీ జనాభా తక్కువ ఉన్నటువంటి జిల్లాలు చూసినట్లయితే ములుగు, కొమరంభీం, ఆసిఫాబాద్. రాష్ట్ర శాతం అడుగుతాడు, రాష్ట్ర ఎస్సీ జనాభా శాతం అడుగుతుండు. గురుకులాల్లో మొన్న ఇలాంటి ప్రశ్నలు వచ్చాయి. రాష్ట్ర ఎస్సీ జనాభా శాతం ఎంత అంటాడు, రాష్ట్ర ఎస్టీ జనాభా శాతం ఎంత అని చెప్పేసి అడుగుతాడు. సో ఇట్లాంటి ప్రశ్నలు అయితే వస్తాయి అని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక ప్రధానంగా 2011 జనాభా లెక్కల యొక్క పాపులేషన్ ఎంత ఉన్నది, ఏం సంగతి ఏంటి అనేది ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో గత వీడియోలో ఆల్రెడీ నేను చేశాను జనాభా విద్య దగ్గర ఆల్రెడీ మన యొక్క ఛానల్లో hwo మరి ప్లేలిస్టులో ఆ యొక్క వీడియో ఉంటుంది, చూడవచ్చు. లేదంటే డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. telanganaలో సరిహద్దులు, సో మీకు telangana map pointing పైన కూడా ఖచ్చితంగా ప్రశ్నలు వస్తాయండి. ఉత్తర వాయువ్య సరిహద్దు ఏది ఉంది, దక్షిణాన ఏముంది, పడమర ఏమున్నది, తూర్పున ఏమున్నది, సో దిక్కులు చివర గల జిల్లాలు ఏంటివి అని చెప్పేసి కూడా అడగొచ్చు. వీటిపైన ఖచ్చితంగా వస్తుంది అనమాట. సో ప్రశ్నలు ఎలా అడుగుతున్నాడంటే మహారాష్ట్రతో సరిహద్దు గల జిల్లాలు ఎన్ని జిల్లాలు ఉన్నాయి, ఏంటివి, అవి పంచుకుంటున్నటువంటి జిల్లాల పైన ఖచ్చితంగా మరి ఇట్లాంటి బిట్స్ అడుగుతున్నారు అనమాట. ఆంధ్రప్రదేశ్తో మరి సరిహద్దు గల జిల్లాలు ఎన్ని, కర్ణాటకతో సరిహద్దు గల జిల్లాలు ఎన్ని, ఛత్తీస్గఢ్తో సరిహద్దు జిల్లాలు ఎన్ని. సో ఇలాంటి ప్రశ్నలు అయితే వస్తున్నాయి. సో నేను ఇక్కడ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తే గనక వీడియో చాలా లెంత్గా అవుతుంది. సో అందుకనే మీరు ఒకసారి చూసుకోండి. దీని పీడిఎఫ్ కావాలంటే గనక ఖచ్చితంగా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో అక్కడ పోస్ట్ చేస్తాను, చూసుకోండి, చదువుకోండి, డౌన్లోడ్ చేసుకొని, ఓకేనా. తెలంగాణ అక్షరాస్యతకు సంబంధించి చెప్పాను కదా 66.54%. దీంట్లో పురుషులకు ఎంత మళ్ళా అక్షరాస్యత రేటు ఉంది, స్త్రీల యొక్క అక్షరాస్యత రేటు ఎంత, ఏంటి, అత్యధిక అక్షరాస్యత అత్యధిక గల జిల్లాలు, తక్కువ గల జిల్లాలు, మళ్ళీ ఇవి కూడా ఆర్డర్ వైజ్ గా ప్రాక్టీస్ చేసుకోండి. ఇట్లాంటి బిట్స్ మీరే ఫ్రేమ్ చేసుకొని చదవగలిగితే కనుక సూపర్ అంటే సూపర్ మార్క్స్ వస్తాయి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మీరు ప్రధానంగా తెలంగాణ నైసర్గిక స్వరూపం పైన, వర్షపాతం జిల్లాల పైన ప్రత్యేకంగా మరి శ్రద్ధ చూపాలి. అత్యధిక వర్షపాతం నమోదవుతున్నటువంటి జిల్లాలు ఏంటివి, అత్యల్ప మరి వర్షపాతం నమోదవుతున్నటువంటి జిల్లాల పైన మీరు ప్రత్యేక శ్రద్ధ చూపండి. తెలంగాణ నదీ వ్యవస్థ ఇది లేకుండా మీకు అస్సలు బిట్ అనేది ఉండదన్నమాట. సో ఇక్కడ చూడండి, నీకు ప్రధానమైనటువంటి అంశాలు రెండు చెప్తాను. నదుల అధ్యయనాన్ని ఏమంటారంటే పాటమాలజీ, తర్వాత ప్రపంచ నదుల దినోత్సవం సెప్టెంబర్ 28, ప్రపంచ నీటి దినోత్సవం మార్చి 22. ఎందుకు చెప్తున్నానంటే ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్, లాస్ట్లో చెప్తాను, గుర్తుపెట్టుకోవాలి మీరు. అయితే రాష్ట్రంలో ప్రవహించే ముఖ్యమైనటువంటి నదులు గోదావరి, కృష్ణ, మంజీరా, మూసి, తుంగభద్ర. సో వీటికి సంబంధించినటువంటి మరి ఎక్కడ పుడుతున్నాయి, ఏ రాష్ట్రంలో పుడుతున్నాయి, వీటి యొక్క వైశాల్యం అంటే ఎంత దూరం ప్రయాణిస్తున్నాయి అనేటివి ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. గోదావరి నది 1465 కిలోమీటర్లు, తెలంగాణలో దీని పొడవు 560 కిలోమీటర్లు. మరి జన్మస్థానం అండి, నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది జన్మస్థానాలు గుర్తుపెట్టుకోవాలి. మహారాష్ట్రలోని సహ్యాద్రి కొండలలో నాసిక్ దగ్గర మరి త్రయంబకేశ్వరం. సో ఇతర పేర్లేంటివి గోదావరికి? తేలివాహన, దక్షిణ గంగ అంటాం, రుద్ద గంగ అంటాం, ఇండియన్ రైన్ అంటాం. సో ఉపనదులు గుర్తుపెట్టుకోవాలా మళ్ళీ, ఓకేనా. సో ఆ యొక్క గోదావరి నదిపై ఉన్నటువంటి డ్యాములు చూడండి. సో ఇక్కడ ఇది very very important, Sriram Sagar project. So ఇక్కడ ఇట్లాంటివన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఇట్లాంటివన్నీ కూడా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదన్నమాట. ఇక తెలంగాణలోని కొండలు ఏ జిల్లాలో ఎలాంటి కొండలు విస్తరించి ఉన్నాయి? సో అనంతగిరి కొండలు వికారాబాద్ కానీ, తర్వాత మహబూబ్ ఘాట్స్ నిర్మల్ గుట్టలు నిర్మల్ జిల్లాలో కానీ, సో రాఖీ గుట్టలు జగిత్యాల జిల్లా కానీ, ఇట్లాంటి వాటిపైన ప్రత్యేక ఫోకస్ అయితే చేసుకుంటూ చదవండి, రైట్. ఇక గోదావరి ఉపనదులు చెప్పాను కదా, ఉపనదుల పైన ఖచ్చితంగా మళ్ళీ మీరు చూడాలి ఖచ్చితంగా ప్రతి నదికి సంబంధించి. సో అన్ని నదులకు సంబంధించినటువంటి ఉపనదులు కూడా ఇందులో ఉన్నాయి, మీరేం టెన్షన్ పడని అవసరం లేదు. కృష్ణానది ఉంది ఇక్కడ చూడండి, కృష్ణానది, కృష్ణానది ఉపనదులు, సో అన్ని కూడా ఉన్నాయి. నేను పీడిఎఫ్ అయితే మీకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను టెలిగ్రామ్ గ్రూప్ లో. తర్వాత కొన్ని భారీ ప్రాజెక్టులు, సో మనకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కానీ, తర్వాత అది ఎక్కడ ఏ ప్రదేశంలో ఉంది అని చెప్పేసి అడగవచ్చు, ఏ నది పైన ఉన్నది అడగవచ్చు. తర్వాత కడెం నారాయణ రెడ్డి ప్రాజెక్ట్ కానీ, నిజాం సాగర్ ప్రాజెక్ట్ కానీ, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కానీ, సింగూరు ప్రాజెక్ట్ కానీ, సో ఇట్లాంటివన్నీ కూడా most most important, very very important. Kaleshwaram ఎత్తిపోతల పథకం కానీ, సో ఇట్లాంటివన్నీ కూడా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. కొన్ని మధ్య తరహా ప్రాజెక్టులు ఇవి కూడా ఇంపార్టెంట్ అని చెప్తున్నాను, ఎందుకు అనేది లాస్ట్లో చెప్తాను, ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. రైట్, ఇక్కడ చూడండి మీకు డిండి ప్రాజెక్టు, సో డిండి ప్రాజెక్టు కానీ, తర్వాత ఒట్టివాగు ప్రాజెక్టు కానీ, తర్వాత మత్తడి వాగు ప్రాజెక్టు కానీ, ఇట్లాంటివన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటివన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలా. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే తెలంగాణ ఖనిజ వనరుల పైన బిట్ వస్తుంది ప్రతిసారి, మీరు గుర్తుపెట్టుకోవాలా. మన యొక్క తెలంగాణలో ఎలాంటి ఖనిజాలు మరి అందుబాటులో ఉన్నాయి, ఎలాంటి ఖనిజాలు దొరుకుతా ఉన్నాయి, సో అట్లాంటివన్నీ కూడా మీరు ఖచ్చితంగా ఫోకస్ చేసి చదవాలి అని చెప్తున్నాను. మీకు ఒక రూట్ మ్యాప్ ఇస్తున్నానండి ఈ యొక్క మరి వీడియోలో అయితే. ఇక మన యొక్క తెలంగాణలో నేలలు, మృత్తికలు ఏ విధంగా ఉన్నాయి, ఎలాంటి నేలలు ఎక్కువ విస్తరించి ఉన్నాయి ఏంటనేది ఖచ్చితంగా చూడాలి. జాతీయ పార్కులు, సో ఏటూరు నాగారం కానీ, తర్వాత పాకాల కానీ, కవ్వాలు జాతీయ పార్క్ కానీ, తర్వాత మనకు ప్రాణహిత పార్క్ కానీ, మంజీరా పార్క్ కానీ, కాసు బ్రహ్మానందరెడ్డి పార్క్ కానీ, జాతీయ పార్క్ కానీ, ఇట్లాంటివి కూడా ఎక్కడ ఏ ప్రదేశంలో ఉన్నాయి, రక్షించబడుతున్నటువంటి జంతువులు ఏంటివి అని చెప్పేసి మీరు ప్రత్యేకమైనటువంటి ఫోకస్ చదవాలి. తెలంగాణ అడవుల పైన ఖచ్చితంగా బిట్ వస్తుంది. సో 1952 జాతీయ అటవీ విధానం ప్రకారము భూభాగంలో 33% అడవులు ఉండాలి. సో జాతీయ అటవీ విధానం మరి చట్టం ఎప్పుడు వచ్చిందని చెప్పేసి అంటాడు, 1952 గుర్తుపెట్టుకోవాలి. సో తెలంగాణ రాష్ట్రంలో మరి అడవి శాతం చూసినట్లయితే ఒకసారి 24.06% ఉన్నదన్నమాట. సో అత్యధిక అడవి విస్తీర్ణ శాతం గల జిల్లాలు ములుగు, భద్రాద్రి, సో కొమరంభీం ఇట్లా. సో వీటిని ఆర్డర్ వైజ్ గా పెట్టమని చెప్పేసి అంటాడు. సో ఆరోహణ అవరోహణ, ఎక్కువ నుంచి తక్కువకు, తక్కువ నుంచి ఎక్కువకు, ఇలాంటి బిట్స్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో మీరు అడవుల పైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ చేయాలి. మన దగ్గర ఎక్కువగా చూసినట్లయితే ఆకురాల్చు అడవులు, తర్వాత ముళ్ళ అడవులు ఇవే ఉన్నాయండి. సో వేరే ఎలాంటి అడవులు మన దగ్గర లేవు. రూసాగడ్డి ఇది నిజామాబాద్ లో లభిస్తుంది, సువాసన తైలాల్లో తయారు చేస్తారు. అనేక సార్లు అనేక సార్లు అనేక సార్లు అడగడం జరిగింది మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో. రైట్, ఇక తెలంగాణ అటవీ పరిశోధన కేంద్రాలు చూసినట్లయితే మనకు తెలంగాణ ఫారెస్ట్ అకాడమీ ఎక్కడ ఉన్నది, అటవీ క్షేత్ర పరిశోధన కేంద్రం ఎక్కడ ఉన్నది, దూలపల్లి అండి, మేడ్చల్ మల్కా.
సో ఇవన్నీ కూడా సో మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి చదువుకుంటే కనుక ఖచ్చితంగా మీరు 10 నుంచి 12 మార్కులు, అంటే ఇక్కడ చదివే అంశాలు, ఇక్కడ నదీ వ్యవస్థ చదివారనుకోండి, మరి భారతదేశ నదీ వ్యవస్థ మీద ఖచ్చితంగా మీరు మరి అక్కడ కూడా చదవాల్సి ఉంటుంది. ఈ అంశాలన్నీ కూడా మళ్ళీ అక్కడ ఇక్కడ రెండు కవర్ చేస్తే కనుక మీకు 10 నుంచి 12 మార్కులు వస్తాయి. జల విద్యుత్ కేంద్రాల పైన ప్రతిసారి ఒక బిట్ అడుగుతున్నాడు. సో ఇవి కూడా మీకు చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. రైట్, సౌర విద్యుత్ మనకు జూరాల సోలార్ విద్యుత్ కేంద్రం జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నది. దాని యొక్క సామర్థ్యం మరి 1 మెగావాట్, ఇది రాష్ట్రంలో తొలిది. సో వివిధ రకాలైనటువంటి మరి సౌర విద్యుత్ ఏ విధంగా ఉన్నది ఏందనేది మీరు చూసుకోవాలా. రైట్, ఇక్కడ చూడండి. రైట్, థర్మల్ విద్యుత్ కేంద్రాలు కూడా కొత్తగూడెం నా థర్మల్ పవర్ స్టేషన్ సో ఎప్పుడు స్థాపించారు, దాని యొక్క కెపాసిటీ ఎంత, 1800 మెగావాట్ల సామర్థ్యం, ఇది పాల్వంచలో కలదు. ఇట్లాంటివన్నీ కూడా మీరు చూసుకోవాలా. తర్వాత మనకు ముఖ్యంగా చూసినట్లయితే వర్షపాతం మీద ఖచ్చితంగా అయితే కొద్దిగా ఫోకస్ చేయండి. ఖచ్చితంగా మరి ఎలాంటి బిట్స్ అడిగాడు మరి గతంలో అని ఒకసారి చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇక ముఖ్యంగా ఇందులో చూసినట్లయితే మనకు పేపర్ 1 ఇది వచ్చేసి మనకు 2018లో జరిగిందండి. సో ఇందులో మనకు ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు జాగ్రఫీలో ఒకసారి చూద్దాం. రైట్, క్వశ్చన్ నెంబర్ 21 చూడండి. క్వశ్చన్ నెంబర్ 21 చూసినట్లయితే సో ఇక్కడ మనకు ఎలాంటి బిట్స్ అడిగారు, సో ఇది మనకు ఇండియన్ జాగ్రఫీ నుంచి అడిగాడు చూడండి. జాతీయ పార్కులను వాటి సంబంధిత రాష్ట్రాలతో మరి జత చేయండి అన్నాడు. సో మనం ఇప్పుడు చూసాం, మనం telangana కు సంబంధించి చూసాం. సో మీరు ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి కూడా చూడాలి. అలాంటి ప్రశ్నలు అడగడం జరిగింది లాస్ట్ టైంలో మనకు. రైట్, telangana లోని ఏ జిల్లాలో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఉన్నది? ఇందాకనే చెప్పాను, ఇప్పుడే చెప్పాను, అవునా కాదా? మనము ఇప్పుడు నిజామాబాద్, సో ఇందాకే చెప్పాను, ఈ యొక్క అంశం మనం చర్చించాం ఇప్పుడే. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే telangana లోని అన్ని విభజన పూర్వపు జిల్లాలో క్రింది ఏ ప్రధాన ఖనిజం లభిస్తుందని చెప్పేసి బిల్డింగ్ రాళ్ళు అని చెప్పేసి ఆప్షన్ కరెక్ట్ అవుతుంది అనమాట. సో ఇట్లాంటి బిట్స్ మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి 100%. ఇక్కడ చూడండి, భారతదేశంలోని కింది జీవావరణ నిల్వలను వాటికి సంబంధించిన రాష్ట్రాలతో జతపరచమని చెప్పేసి అడగడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే మనకు రైట్, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 30 ఒకసారి చూడండి. రైట్, జీవ వైవిధ్య చట్టం గురించి ఒకసారి అడిగారు. నెక్స్ట్ చూసినట్లయితే మనకు క్వశ్చన్ నెంబర్ 35, ఎస్, ఇట్లాంటి అంశాలపైన మీరు ఖచ్చితంగా ఫోకస్ అయ్యాలి. సో telangana లో పంటల సాంద్రతపై కింది అంశాలను పరిశీలించండి అన్నాడు. telangana లో పండుతున్నటువంటి పంటలపైన, వ్యవసాయ రంగం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టుకొని చదువుకోండి ఖచ్చితంగా. నెక్స్ట్ చూసినట్లయితే క్వశ్చన్ నెంబర్ 39 ఒకసారి చూడండి. 39, రైట్, ఇందాక మనము ఒకటి గుర్తుపెట్టుకోమని చెప్పాను, గుర్తుందో లేదో, నీటి కోసం ప్రపంచ దినోత్సవం అని చెప్పేసి అన్నాను. సో మనకు మార్చి 22 ఇందాకే డిస్కస్ చేశాము. రైట్, ఇట్లాంటి బిట్స్ మనకు వస్తున్నాయి అనమాట. సో అందుకని ఇక్కడ పొందుపరచడం అయితే జరిగిందనమాట. సో మనకు ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇట్లాంటి బిట్స్ చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు ప్రతిదీ కూడా మరి ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి ఇట్లాంటి బిట్స్ అయితే ఖచ్చితంగా. నెక్స్ట్ చూసినట్లయితే రైట్, ఇక్కడ చూడండి, telangana జోన్లలో సగటు వార్షిక వర్షపాతం ఆధారంగా కింది జతలను మరి పరిశీలించండి అన్నాడు. సో అట్లాంటి బిట్స్ అడిగేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. నెక్స్ట్ చూసినట్లయితే రైట్, కాళేశ్వరం ఎత్తిపోతల పథకం గురించి అడిగారు. సో కింది అంశం సరి అనేది సరికాదు అని చెప్పేసి. సో ఈసారి మేబీ అట్లాంటి క్వశ్చన్ అయితే అడగొచ్చు, అడగపోవచ్చు, కానీ మిగతా ఎత్తిపోతల పథకం గురించి అడగొచ్చు, కాళేశ్వరం గురించి కాకుండా. సో అట్లా మీరు ప్రతిదీ చూసుకోవాలా. రైట్, ఇందాక ఒక అంశం గుర్తుపెట్టుకోమని చెప్పాను. తెలంగాణలోని కింది వాటిలో ఏ ప్రాజెక్టు తన నదీ పరివాహ ప్రాంతాల నుండి నీటిని సరఫరా చేయడానికి వాడబడింది అని చెప్పేసి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అండి. సో ఇక్కడ మనకు డిండి ప్రాజెక్ట్ ఇచ్చాడు, పోతిరెడ్డిపాడు ప్రాజెక్ట్ ఇచ్చాడు, సింగూరు ప్రాజెక్టు. సో ఇట్లాంటి అంశాలు ఖచ్చితంగా మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో ఖచ్చితంగా ఇట్లాంటి అంశాలు కవర్ చేసుకొని చదవాలా. అప్పుడే మీరు ఖచ్చితంగా telangana జాగ్రఫీలో మంచి మార్కులు సాధిస్తారు. Indian geography, Telangana geography. Next వీడియోలో ఇండియన్ జాగ్రఫీకి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి అంశాలు చూద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.